లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టే ముందు ఇచ్చే ఎనిమిది సంకేతాలు. ప్రతి మనిషికి కావాల్సింది డబ్బు మాత్రమే. ప్రస్తుతం డబ్బుతోనే ఈ ప్రపంచం నడుస్తుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో ఏది నిలబడాలన్నా డబ్బు ఉండాలి. మనుషుల మధ్య ప్రేమ, అనుబంధాలు ఇటువంటి ఏమైనా ఉండాలంటే ఖచ్చితంగా డబ్బుతో పాటు అదృష్టం కూడా ఉండాల్సిందే. మరి అదృష్టం మన తలుపు ఎప్పుడు తడుతుంది? మన సుడి తిరుగుతుందని ఎప్పుడు అనిపిస్తుంది? కొన్నిసార్లు అదృష్టం లేకపోవడం వల్ల కొందరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేకపోవచ్చు. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి అనేక చర్యలు ఉన్నాయి. ఈ చర్యలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని సంకేతాలు కూడా జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్నారు. ఒక వ్యక్తి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించినప్పుడు డబ్బు రాక ఖచ్చితంగా మొదలవుతుంది. అయితే లక్ష్మీదేవి మీ ఇంటి తలుపు తట్టే ముందు కొన్ని సంకేతాలు కనబడతాయి. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు కనపడే సంకేతాలేంటో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. హిందువులు లక్ష్మీదేవిని ఎక్కువగా ఆరాధిస్తారు. ఇల్లు శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి వస్తుందని పండితులు చెబుతున్నారు. స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. మిగతా రోజుల్లో కంటే శుక్రవారం రోజు ఇంటిని మరింత పరిశుభ్రంగా ఉంచుతారు. ఆ రోజు స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిలా ముస్తాబయి వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గు పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం అంటే లక్ష్మీదేవికి ఇష్టమని చెబుతారు. వాకిట్లో ముగ్గు పెట్టిన ఇళ్ళకి లక్ష్మీదేవి వస్తుందని పండితులు చెబుతూ ఉంటారు. పల్లెటూర్లలో గుమ్మం నుంచి చూస్తే పెరట్లో అరటి చెట్టు, తులసి మొక్క కనిపించే విధంగా పెట్టుకుంటారు. ఇలా ఉంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమట. అంతేకాదు, కుటుంబంలో అందరూ ఆనందంగా ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారో ఆ చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని జ్యోతిష్య పండితులు అంటున్నారు. ఇంట్లో ఉండే ఇల్లాలు శుభ్రంగా లేకపోతే ఇంటికి వచ్చే లక్ష్మీదేవి అటు నుంచి అటే వెళ్ళిపోతుందని పండితులు చెబుతున్నారు. లక్ష్మీదేవిని సంపద లక్ష్మిగా, డబ్బుగా కొలుస్తారు. లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయని పాట పండితులు చెబుతున్నారు. డబ్బు కోసం ధనవంతులు పది సైతం నిత్యం లక్ష్మీదేవిని పూజిస్తారు. పెద్ద పెద్ద ధనవంతులు, వ్యాపారవేత్తలు కూడా భక్తిని కలిగి ఉంటారు.
ఒకప్పుడు వారందరూ కూడా కింద స్థాయి నుంచి ఎదిగిన వారే. ప్రతి ఒక్కరి జీవితంలో తమ జీవితం మలుపు తిరుగుతుందని సంకేతాలు ముందుగానే తెలుస్తాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే డబ్బొచ్చే ముందు కూడా కొన్ని సంకేతాలు తెలుస్తాయని అంటున్నారు. కోకిల కూత వినడానికి చాలా బాగుంటుంది. కోకిల చేసే శబ్దం వినడానికి సూచికంగా చెబుతుంటారు. కోకిల కూసే దిశ ఆధారంగా కూడా శుభం అశుభాలను గుర్తిస్తారు. ఉదయం పూట ఆగ్నేయ దిశ నుంచి కోకిల కూత వినిపిస్తే నష్టం జరుగుతుందని చెబుతున్నారు. అదే సాయంత్రం పూట వినిపిస్తే శుభం జరుగుతుందని అంటారు. మధ్యాహ్నం సమయంలో కోకిల కూత వినిపించినా కూడా శుభం జరుగుతుందని చెబుతారు. ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు కోకిల కూసిన శబ్దం వినపడితే లాభాలొస్తాయని, మామిడి చెట్టు మీద కూర్చొని కోకిల కూస్తుంటే లక్ష్మీదేవి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో చీమలు ఉంటే చీమల మందు వేసి మరీ చంపేస్తాము. ఇంట్లో నల్ల చీమలు తిరుగుతుంటే మంచిదని శాస్త్రం చెబుతుంది. నోటితో బియ్యం ధాన్యాలు మోస్తున్నా నల్ల చీమలు తిరిగితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. అక్షింతలనేవి శుభం కలుగజేసేవి కాబట్టి అవి లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. అక్షింతలు బియ్యంతోనే చేసేవి కాబట్టి సంపదతో ముడి పెడతారు. ఇక ఇంట్లో ఎర్ర చీమలు తిరిగితే మాత్రం దరిద్రం పెరుగుతుందనని అంటారు. బల్లి మీద పడితే చిరాకు పడతాము. అలాగే అశుభంగా భావిస్తారు. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే మాత్రం శుభాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. శాస్త్రం ప్రకారం కుడి చేతిపై బల్లి పడితే వెంటనే పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారని అర్థం. బల్లి సంపదకు చిహ్నంగా కూడా భావిస్తారు. పామంటేనే అసహ్యం, భయం వేస్తుంది. ఇంట్లో పాము కనిపిస్తే ఎక్కడ కాటేస్తుందోనని చంపేందుకు ప్రయత్నిస్తారు. కానీ పాములు కూడా శుభ సూచకమని చెబుతున్నారు. మీ ఇంట్లో ఎప్పుడైనా రెండు తలల పాము కనపడితే చాలా మంచిదట. చూసిన వారి ఇంటికి వెళ్ళడం వల్ల కూడా శుభం కలుగుతుందని పండితులు అంటున్నారు. పాము కనిపిస్తే చంపకుండా బయటకు పంపించేందుకు మార్గం చూపించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట తడుతుందని అంటున్నారు.
లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు మీ ఆలోచనలో మార్పులు వస్తాయి. ద్వేషం, ఈర్ష, అసూయ, కోపం వంటివి చాలా తగ్గుతాయి. కుటుంబంలో ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఆప్యాయత పెరుగుతాయి. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా ఇల్లు పరిశుభ్రంగా ఉంచాలి. అప్పుడే మనస్సు ప్రశాంతంగా ఉండి పనులు సజావుగా సాగుతాయి. పనులు సజావుగా అయితే దాని ప్రతిఫలం ఉంటుంది. అదే నమ్మకంతో ముందుకు వెళితే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అంతా శుభమే జరుగుతుంది. గ్రంథాల ప్రకారం గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని పిలుస్తూ ఉంటారు. అందుకే గుడ్లగూబను చూడడం శుభ సంకేతంగా పరిగణిస్తారు. అంటే లక్ష్మీదేవి రాకముందే తన రాక గురించి మీకు తెలియజేస్తుంది. ఇంటి చుట్టూ గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీపై దేవి మీపై దయ చూపుతుందని చాలా అపార్థం చేసుకోవచ్చు. గొడవలు లేని ఇంట, శుభ్రంగా ఉన్న ఇంట ఎప్పుడు ఉంటుంది. ఆ ఇంట డబ్బుకి అస్సలు లోటు ఉండదు. ముఖ్యంగా చెప్పాలంటే విష్ణు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి పూజలో శంఖం ఉపయోగిస్తారు. ఒక వ్యక్తి ఉదయం నిద్ర లేచిన తర్వాత శంఖం శబ్దం వింటే అది శుభసూచకం. ఇది లక్ష్మీదేవి రాకకు సంకేతంగా భావిస్తూ ఉంటారు. ఒక వ్యక్తి పామును చూస్తే అది లక్ష్మీదేవి రాకకు ప్రతీక. రాత్రి నిద్రిస్తున్నప్పుడు కలలో చీపురు, కలశం, గుడ్లగూబ, శంఖం, ఏనుగు, పాము, తామరపుష్పం, తాబేలు కనిపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ఐశ్వర్యం పెరుగుతుందని సంకేతంగా గుర్తుంచుకోవాలి. తులసి మొక్క దగ్గర బల్లి కదులుతున్నట్లు కనిపిస్తే అది కూడా శుభసూచకమే. తద్వారా అన్ని కార్యాలలో విజయం చేకూరుతుంది. అంతేకాదు, ఉదయం పనికి వెళ్ళేటప్పుడు బల్లి అరిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభించిందని అర్థం చేసుకోండి. పక్షి గూడును మీ ఇంటి గోడలు లేదా పైకప్పు మూలలో నిర్మించినట్లయితే అది మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. మీ పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా త్వరగా మరియు సమర్థవంతంగా పూర్తి చేసి అపారమైన సంపదను పొందుతారు అని సంకేతంగా భావించాలి. ఇంట్లో ఒకేసారి మూడు బల్లులు కనిపిస్తే త్వరలో లక్ష్మీదేవి మీకు ప్రత్యేక అనుగ్రహాన్ని ఇవ్వబోతుందని అర్థం. ఫలితంగా చాలా ప్రాంతాల నుంచి అకస్మాత్తుగా డబ్బు రావడం మొదలవుతుంది మరియు మరింత డబ్బు చేతిలో ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
కొందరు ఇంట్లో బాత్రూంలు శుభ్రంగా ఉంచుకోరు. అలా బాత్రూమ్ శుభ్రంగా లేకపోవడం వల్ల దరిద్రం పట్టుకుపోవడమే కాకుండా అనారోగ్య పాలు కూడా అవుతారు. దరిద్రం ఉన్న చోట లక్ష్మీదేవి అస్సలు నివసించదు. మనం రోజు వాడే మంచం, పక్కబట్టలు శుభ్రంగా ఉంచుకోవాలట. మంచాన్ని ఉదయం మాత్రమే శుభ్రపరచాలట. రాత్రిపూట శుభ్రపరిస్తే నెగిటివ్ ఎనర్జీ వస్తుందని పండితులు సూచిస్తున్నారు.